వాల్మీకి మహర్షి కృత శ్రీమద్ రామాయణం ఆచార్య పుల్లెల శ్రీరామచంద్రుడి గారి బాలానందిని వ్యాఖ్య ముప్పయో భాగం తొమ్మిది పదకొండు ఇరవై ఐదు. యదా హి యదా హి హయమారూఢో మృగయాం యాతి రాఘవ తదైవం పృష్ఠతోన్వేతి నా ధనుః పరిపాలయ. రాఘవ రాఘవుడు, హయం అశ్వాన్ని రాముడు, ఆరుహ్య యదా మృగయాం వేటతో వేటకు యాతి వెళ్ళాడు. తదా అప్పుడు సహ ఆ లక్ష్మణుడు ధను ధనస్సును పరిపాలయం ధరించిన వాడు ఏవం ఆ రాముణ్ణి పృష్ఠతః వెనకని అన్వేతి అనుసరించి వెళ్ళేవాడు. ఆయన వేటకెళ్తే ఈయన కూడా. రాముడు అశ్వం ఎక్కి వేటకై బయలుదేరితే లక్ష్మణుడు కూడా ధనుస్సు చేతబుని వెంటనే వెళ్ళేవాడు. భరతస్యాపి శత్రుఘ్నో లక్ష్మణావరజోహి సహ ప్రాణై ప్రియతరో నిత్యం తస్య చాసీత్తథా ప్రియ. లక్ష్మణావర లక్ష్మణావరజ లక్ష్మణుడి తమ్ముడైన సహా ఆ శత్రుఘ్న శత్రుఘ్నుడు భరతస్యాపి భరతుడి నిత్యం ఎప్పుడూ ప్రాణై ప్రాణాలజ ప్రియతర ఎక్కువ ఇష్టుడయ్య తస్య ఆ శత్రుఘ్నుడికి కూడా తథా అదే విధంగా ప్రియ ఇష్టుడు. అలాగే లక్ష్మణుడి తమ్ముడైన శత్రుఘ్నుడు భరతుడికి ప్రాణాల కంటే ఎక్కువ ప్రాణప్రియుడయ్య శత్రుఘ్నుడికి భరతుడంటే కూడా అలాంటి ప్రేమే. సచతుర్ముఖ చతుర్భి మహాభాగై పుత్రై దశరథ ప్రియై బభూవ పరమప్రీతో దేవైరివ పితామహ. సహ ఆ దశరథ దశరథుడు మహాభాగై మహాభాగ్యవంతుడై చతుర్భిః నలుగురు పుత్రై కొడుకులతో పితామహ బ్రహ్మదేవుడు దేవై ఇవ దేవలతో దేవతలతో కూడిన బ్రహ్మలాగా పరమప్రీత చాలా సంతోషించినవాడు బభువ అయ్యారు. భూ భాగ్యశాలురు ప్రియులు అయిన ఆ నలుగురు కొడుకులతో దశరథుడు దేవతలతో బ్రహ్మదేవుడు ఎలా సంతోషంగా ఉండేవాడు అలా ఉన్నారు. తే యదా జ్ఞాన సంపన్నా సర్వై సముదితా గుణై హ్రీమంతః కీర్తిమంతశ్చ సర్వజ్ఞా దీర్ఘదర్శినః తేషామేవం ప్రభావానాం సర్వేషాం దీప్తతేజసాం పితా దశరథో హృష్టో బ్రహ్మాలోకాధిపో తథా. తే వాళ్ళు నలుగురు యదా ఎప్పుడు జ్ఞాన సంపన్న జ్ఞానంతో కూడినవాడు సర్వై సమస్తమైన గుణై గుణాలతో సముదిత కూడినవాడు హ్రీమంత లజ్జ కలవాడు కీర్తిమంతశ్చ కీర్తి గలవాడు సర్వజ్ఞా అన్నీ తెలిసినవాడు దీర్ఘదర్శిన దూరంగా ఆలోచించగలవాడు ఏవం ప్రభావాం అన్ని ప్రభావం కల దీప్త తేజసాం ప్రకాశిస్తున్న తేజస్సు గల తేషాం సర్వేషాం వాళ్ళు అందరి విషయాన్ని నీ పితా తండ్రి దశరథ దశరథుడు లోకాధిప లోకాధిపతి అయిన బ్రహ్మాయథ బ్రహ్మదేవుడులా హృష్టగా సంతోషించి ఆ కుమారులంతా జ్ఞాన సంపన్నులు సర్వగుణభూషిత తపస్ తప్పు పనులు చేయటానికి సిగ్గుపడేవాడు కీర్తిని సంపాదించినవాడు అన్ని విషయాలలో జ్ఞానాన్ని సంపాదించినవాడు దీర్ఘ ఆలోచన చేసే సమర్థులు అయి ఉన్నారు. అలాంటి ప్రభావం గల తేజస్సాలులు అయిన ఆ పుత్రుడు చూసుకుంటూ దశరథ మహారాజు సకల లోక ప్రభువైన ప్రజాపతిల సంతుష్ట అంతరంగుడు అయ్యారు. తేచాపి మనుజ వ్యాఘ్రో వైదికాధ్యయనే రతాః పితృశుశ్రూషణరత ధనుర్వేదే చ నిష్ఠితాః. తే ఆ మనుజ వ్యాఘ్రాః మనుష్యశ్రేష్ఠులు కూడా వైదికాధ్యయనే వేదాధ్యయనంలో రతాః శ్రద్ధాసక్తులుగా పితృశుశ్రూషణ రత తల్లిదండ్రులకు సేవ చేయటంలో ఆసక్తి కలవారుగా ధనుర్వేదే ధనుర్వేదంలో నిష్ఠితాశ్చ నిష్ణాతులుగా ఉన్నారు. ఆ రామలక్ష్మణ భరత శత్రుఘ్ను వేదాధ్యయనంలో శ్రద్ధావంతులై తల్లిదండ్రులు సేవించటంలో ఆసక్తి కలవాళ్ళై ధనుర్వేదంలో కూడా నైపుణ్యాన్ని సాధించారు. అథ రాజా దశరథస్తేషాం దారక్రియాం ప్రతి చింతయామాస ధర్మాత్మ సోపాధ్యాయ సభా సబాంధవ. అధ ఆ తర్వ ధర్మాత్మ ధర్మాత్ముడై రాజా దశరథ దశరథ మహారాజ్ సోపాధ్యాయ పురోహితుడితో కూడి వాడై సబాంధవ బంధువులతో కూడి శేష ఆ కుమారుల యొక్క దారక్రియ ప్రతి వివాహాన్ని గురించి చింతయామాస ఆలోచిస్తున్నా. ఒకనాడు దశరథ మహారాజు పురోహితులతో బంధువులతో కలిసి తన కుమారుల వివాహాల గురించి ఆలోచిస్తూ, అంటే యుక్త వయసుకు వచ్చేసి, తస్య చింతయామానస్య మంత్రి మధ్యే మహాత్మనః ఆభ్యగచ్చంత మహాతేజ విశ్వామిత్రో మహాముని.
Nine.
మహాత్మనః పూజ్యమైన బుద్ధిగల తస్య ఆ దశరథ మంత్రి మధ్యే మంత్రుల మధ్యలో చింతయామాస ఆలోచిస్తుండగా మహా తేజ గొప్ప తేజస్సు గల విశ్వామిత్ర విశ్వామిత్ర మహాముని అయిన విశ్వా మునులలో గొప్పవాడైన విశ్వామిత్ర అభ్యగచ్చత్ వచ్చ.
Nine.
బుద్ధిశాలి అయిన దశరథుడు మంత్రులతో కొడుకుల వివాహ విషయం ఆలోచిస్తుండగా మహా తేజశాలి అయిన విశ్వామిత్ర ముని అక్కడికి వచ్చి స రాజ్ఞో దర్శన ఆకాంక్షి ద్వారకాధ్యక్షానువాచ శీఘ్రమాఖ్యాతమాం ప్రాప్తం కౌశికం గాధినః సుతం. సహ అతడు రాజ్ఞ రాజు యొక్క దర్శనాకాంక్షి దర్శనం కోరుతున్న వాడి ద్వారాధ్యక్షాన్ ద్వారపాలకుడి దగ్గర ఉవాచ పలి గాధిహ గాధి యొక్క సుతం కొడుకు కౌశికం కుశిక వంశంలో పుట్టిన అగు మాం నన్ను ప్రాప్తం వచ్చిన వాడిగా శీఘ్రం వేగంగా అఖ్యాతాయ గాధి కుమారుడైన విశ్వామిత్రుడు రాజు దర్శనం కోసం వచ్చాడని చెప్పబ్బాయ్ అని ద్వారపాలుడికి చెప్పాడు, పాలకుడికి చెప్పి పంపాడు విశ్వామిత్రుడు. తచ్ఛ్రుత్వా వచనం ప్రాసాత్ రాజ్ఞో వేష్మ వ్రత ప్రదద్రువు సంభ్రాంత మనసః సర్వే తేన వాక్యేన చోదితాః. తత ఆ వచనాన్ని వాక్యాన్ని శ్రుత్వా విని సర్వే వాళ్ళంతా సంభ్రాంత మనస కలతపడిన మనస్సు కలవాడు తేన ఆ వాక్యంతో చోదితాః ప్రేరేపింపబడిన వాళ్ళు రాజ్ఞ రాజు యొక్క వేష్మా ఇంటి యొక్క ప్రద్రువు పరిగెత్తంటే రాజుగారి దగ్గరికి. ఆ మాట వినగానే ద్వారపాలకులందరూ ఆ వాక్యం చేత ప్రేరేపింపబడిన వాళ్ళే భయపడిన మనస్సులతో రాజగృహానికి పరిగెత్తి తే గత్వా రాజభవనం విశ్వామిత్ర ఋషిం తదా ప్రాప్తయా వేదయామాసుర్ నృపాయైక్ష్వాకవే సదా. తదా అప్పుడు తే వాళ్ళు రాజభవన రాజ్యగృహానికి గూర్చి గత్వా తదా అప్పుడు విశ్వామిత్రం ఋషిం విశ్వామిత్ర మహర్షి ప్రాప్తం వచ్చిన వాడిగా ఇక్ష్వాక్ ఐక్ష్వాకుగే ఇక్ష్వాకు వంశీయుడైన నృపాయ దశరథుడి ఆవేదయామాసు తెలిపారు. వాళ్ళు రాజప్రసాదాన్ని చేరి విశ్వామిత్ర మహర్షి వచ్చాడని దశరథుడికి చెప్పారు. తేషాం తద్వచనం శ్రుత్వా సపురోధ సమాహిత ప్రత్యుజ్జగామతం హృష్టో బ్రహ్మాణమివ మాసవః. తేషాం ఆ ద్వారపాలకుల తత్ ఆవచన వాక్యాన్ని శ్రుత్వా విని హృష్ట సంతోషించిన ఆ దశరథుడు సపురోధ పురోహితులతో కూడినవాడి సమాహిత సావధాన చిత్తుడై తం అతడి వాసవ దేవేంద్రుడి బ్రహ్మాణమివ బ్రహ్మలులాగా ప్రత్యుజ్జగామా బ్రహ్మను చూసి దేవేంద్రుడు ఎలా వెళ్తాడో అలా. వాళ్ళ మాటలు విన్న దశరథుడు సంతోషించి పురోహిత సమేతుడై సావధాన చిత్తుడై దేవేంద్రుడు బ్రహ్మకులాగా ఎదురు వెళ్ళారు. తం దృష్ట్వా జ్వలితం దీప్త తపసం సంసితవ్రతం ప్రహృష్టవదనో రాజా తతోర్ఘ్యముపహారయత్. తతః ఆ తర్వాత రాజారాజ్ జ్వలితం ప్రకాశిస్తున్న దీప్త తపసం ప్రకాశిస్తున్న తపస్సు కలవాడు సంసిత వ్రతం తీవ్రమైన నియమాలు కలవాడు అయిన తం అతని దృష్ట్వా చూసి ప్రహృష్టవదన వికసించిన ముఖం కలవాడి అర్ఘ్యం అర్ఘ్యాన్ని ఉపహార ఇచ్చాడు. గొప్ప తపశ్శక్తితో ప్రజ్వరిల్లుతున్నవాడు కఠిన వ్రతం కలవాడు అయిన ఆ విశ్వామిత్రుణ్ణి చూసి దశరథుడు ఆనందం చేత వికసించిన ముఖం కలవాడై అర్ఘ్యాన్ని సమర్పించాడు. సహా రాజ్ఞ ప్రతిగృహ్యార్ఘ్యం శాస్త్రదృష్టేన కర్మణ కుశలం చావ్యయం చైవ పర్యప్యపృచ్ఛన్న నరాధిపం.
సహ అతడు శాస్త్రదృష్టేన శాస్త్రాల్లో చూడబడి కర్మణ విధానం చేత రాజ్ఞ రాజును అర్ఘ్యం అర్ఘ్యాన్ని ప్రతిగృహ్య స్వీకరించి నరాధిపం రాజు కుశలంచ కుశలాన్ని అవ్యయం చేయవ ఎలాంటి లోటు లేకపోవటం చేత పర్యపృచ్ఛన్ ప్రశ్నించారు. విశ్వామిత్ర శాస్త్రోక్త రీతిగా దశరథ మహారాజు సమర్పించి అర్ఘ్యాన్ని స్వీకరించి ఎలాంటి ఆపదలు లేక కుశలంగా ఉన్నావా అని అతన్ని ప్రశ్నించారు. పురే కోసే జనపది బాంధవేషు సుహృత్సు చ కుశలం కౌశికో రాజ్ఞ పర్యపృచ్ఛత్సు ధార్మిక.
నాయన
సుధార్మిక మంచి ధార్మికుడే కౌశిక విశ్వామిత్ర రాజ్ఞ రాజు పురే పట్టణంలో కోసే ధనాగారం జనపదే గ్రామం బాంధవేషు బంధువులలో సుహృత్సు చ మిత్రులలో కుశలం కుశల పర్యపృచ్ఛత్ ప్రశ్నించారు.
నాయన
చాలా ధార్మికుడైన విశ్వామిత్రుడు నీ రాజ్యంలో నగరంలో గ్రామం అందరూ క్షేమమా? ధనాగారం సమృద్ధిగా ఉందా? నీ సుహృద్బాంధవులంతా క్షేమమే కదా అని దశరథుణ్ణి ప్రశ్నించి. అపితే సన్నతా సర్వే సామంతారిపవోజితా దైవంచ మానుషంచాపి కర్మతే సాధ్వమస్థిత సుస్థితం. సామంతా సామంతరాజు సర్వే అందరూ తే నీకు అపి సన్నతాహ వంగి ఉన్నారా? తపస రిపవ శత్రువుడు జితాహ జయింపడిబడిన వాళ్ళ తే నీ యొక్క దైవతం దేవతానుగ్రహం కోసం చేసే కర్మ కర్మ మానుషంచాపి మనుష్య ప్రయత్న సాధ్యమైన కర్మయు సాధు చక్కగా అనుష్ఠితం చెయ్యబడిందా? నీకు సామంతరాజులు లొంగి ఉంటున్నారా?
తండ్రి నాయన
శత్రువులందరినీ జయించావా? దేవతా ప్రీతికరమైన యజ్ఞయాగాలు మానవ ప్రయత్న సాధ్యమైన సామదాన భేద దండ ఉపా ఉపాయాలు చక్కగా అభ్యసిస్తున్న అనుష్ఠిస్తున్నావు. వశిష్ఠంచ సమాగమ్య కుశలం మునిపుంగవ ఋషీం చ తాన్ యథాన్యాయం మహాభాగానువాచ చ.
నాయన
మునిపింగవ మునిశ్రేష్ఠుడు వశిష్ఠంచ వశిష్ఠుడు తాన్ ఆ మహాభాగాన్ మహానుభావులైన ఋషీంశ్చ ఋషులు కూడా యథాన్యాయం న్యాయానుసారంగా సమాగమ్య సమీపి కుశలం క్షేమాన్ని ఉవాచ పలికాడు.
తే సర్వే హృష్టమనస్తస్య రాజ్ఞో నివేశనం వివిసుః పూజితాస్తత్ర నిషేదుశ్చ యథార్హత. తే సర్వే వాళ్ళంతా హృష్టమనః సంతోషించిన మనస్సు కలవాడు తస్య రాజ్ఞ రాజు యొక్క నివేశనం గృహాన్ని వివసు ప్రవేశించి తత్ర అక్కడ యథార్హ యోగ్యతానుసారంగా పూజిత పూజింపబడిన వారి నిషేదుశ్చ కూర్చున్న. ఋషులంతా సంతోషించి దశరథుడి గృహంలోకి ప్రవేశించి యోగ్యతానుసారంగా పూజింపబడిన వాడే వాళ్ళకి కూర్చోబడిన ఆసనాల మీద కూర్చో. హస్త హృష్టమనారాయ విశ్వామిత్రం మహాముని ఉవాచ పరమోదారో హృష్టస్తమభిపూజ. అధ ఆ తర్వాత పరమ ఉదార మిక్కిలి ఔదార్యవంతుడై రాజా రాజ్ హృష్టమన సంతోషించిన మనస్సు కలవాడే తం ఆ మహాముని మహాముని అయిన విశ్వామిత్రం విశ్వామిత్రుడు అభిపూజయ పూజిస్తున్నవాడై హృష్ట సంతోషించిన వాడై ఉవాచ పలికాడు. గొప్ప దాత అయిన దశరథుడు విశ్వామిత్రుడి రాకతో సంతోష మనస్సు కలవాడై విశ్వామిత్ర మహాముని పూజించి సంతోషంతో ఇలా అన్న. యథామృతస్య సంప్రాప్తి యథా వర్షమసూదకే యథా సదృశదారేషు పుత్రజన్మ ప్రజస్య చ ప్రణష్టస్య యథా లాభో యథా హర్షో మహోదయే తథైవాగమనం మన్యే స్వాగతం తే మహామునే. మహాముని మహామహర్షి అమృతస్య అమృతం యక్ సంప్రాప్తి ప్రాప్తి యథా ఎలాగో ఆమ అనూదకే నీళ్లులే ప్రదేశంలో వర్షం వర్షం యథా ఎలాగో అలా అప్రజస్య అప్రజస్య సంతానం లేని సదృశ దారేష్ తగిన భార్య పుత్రజన్మ పుత్రోత్పత్తి యథా ఎలాగో ప్రణష్టస్య పోగొట్టుకోబడిన వస్తువు యొక్క లాభ లాభం యథా ఎలాగో మహోదయ గొప్ప అభివృద్ధి కలిగిన హర్ష సంతోషం యథా ఎట్లాగో తే మీ యొక్క ఆగమనం రాక తథా ఏవ అలాగే అని మన్యే అనుకుంటున్నా తలుస్తున్నా స్వాగతం మీకు స్వాగతం.
మహాముని, మీ రాక అమృత ప్రాప్తి లాంటిది. నీళ్లు లేని చోట వానలు కొరజడం, సంతానం లేని వాడి అనుకూల భార్యయన్ పుత్ర జననం, పోగొట్టుకున్న వస్తువు మళ్ళా దొరకడం, గొప్ప అభివృద్ధి లభించినప్పుడు కలిగే ఆనందం వంటిది మీ రాక. మీకు స్వాగతం. కంచతే పరమం కామం కరోమి కిము హర్షిత పాత్రభూతోసి మే బ్రహ్మన్ దిష్ట్వా ప్రాప్తోసి కౌశిక అద్య మే సఫలం జన్మ జీవితం చ సుజీవితం. బ్రహ్మన్ ఓ బ్రాహ్మణోత్తమ, హర్షిత సంతోషించ, నేను తే నీకు పరమం ఉత్తమమై కం కామం ఏ కోరిక కిము ఏ విధంగా కరోమి చెయ్య, నువ్వు ఏం కోరతావు ఏం చెయ్యాలి. మే నాకు పాత్రభూత సత్పాత్రగా ఐసి అయి ఉన్నా కనుక సత్పాత్రుడి విను, నీకు ఏదైనా అయిపోతుంది. కౌశిక విశ్వామిత్ర దిష్ట్యా దైవవద వశంచేత్ ప్రాప్తగా వచ్చావు, మేము అడగకుండా వచ్చావు. అద్య ఇవాళ మే నా యొక్క జన్మ జన్మ ఉందే సఫలం సఫలమే, జీవితం చ జీవితం కూడా సుజీవితం మంచి జీవితమే. విశ్వామిత్ర సంతోషించిన నీకు నీకు ఏ కోరిక ఎలా తీర్పాలో చెప్పు. నువ్వు సత్పాత్ర, నా అదృష్టం చేత వచ్చావు. ఈనాడు నా జన్మ సఫలమైన జీవితం సుజీవితమై. పూర్వం రాజర్షి శబ్దేన తపసా జ్యోతిత ప్రభ బ్రహ్మర్షిత్వ మనుప్రాప్త పూజ్యోపి బహుధామయో. అపూర్వం పూర్వం రాజర్షి శబ్దేన రాజర్షి అనే శబ్దం చేత జ్యోతిత ప్రభ సూచింపబడిన శక్తిగలను అని అంతఃపురంలో తపసా తపస్సు చేత బ్రహ్మర్షిత్వం బ్రహ్మర్షిత్వాన్ని ప్రాప్త పొందావు. మయా నాచేత బహుధ అనేక విధాలుగా పూజ్య పూజింప తగినవాడు అసి అయి ఉన్న. మొదట నీకు రాజర్షి బిరుదు ఉండే, అది నీ శక్తిని సు మా సూచించి పిదప తపస్సు చేత బ్రహ్మర్షివై మా వశిష్ఠ మహర్షి చేత కూడా శభాష్ అనిపించుకున్నావు. తవదృ తదద్భుతం విదం బ్రహ్మన్ విచిత్ పవిత్రం పరమం మమ శుభక్షేత్రగతశ్చాహం తవ సందర్శనాత్ ప్రభు. బ్రహ్మన్ బ్రాహ్మణోత్తమ తత్ ఆకారణం వల్ ఇదం ఈ నీ ఆగమం అద్భుతం చాలా ఆశ్చర్యజనకమై మమ నాకు పరమం గొప్ప పవిత్రం పవిత్రమే ప్రభూ ఓ ప్రభు తవ నీ యొక్క సందర్శన దర్శనం వల్ల అహం నేను శుభక్షేత్రగత పుణ్యక్షేత్రాల్లో ఉన్నవాడు. నీవు రావటం చాలా ఆశ్చర్యజన, నాకు చాలా పవిత్రమనే పవిత్రత్వాన్ని చేకూరి నీ దర్శనం వల్ల నేను పుణ్యక్షేత్రంలో ఉన్నట్టు అనిపి. బ్రూహి యత్ప్రార్థితం తుభ్యం కార్యమాగమనం ప్రతి ఇచ్ఛామ్యమ మ్య అనుగృహీతోహం త్వదర్థ పరివృద్ధయే. ఆగమనం ప్రతి ఇక్కడికి రావటానికి తుభ్యం నీకు ప్రార్థితం కోరబడి యత్ ఏ కార్యం ఉందో దానిని బ్రూహి చెప్పు. అహం నే అనుగృహీత అనుగ్రహింపబడిన వాడని త్వదర్థ పరివృద్ధై నీ కార్యం యొక్క వృద్ధి కోసం ఇచ్ఛా మీ కోరుతున్నా. నువ్వు ఏ కార్యం కో ఇక్కడకు వచ్చావు చెప్పు. ఆజ్ఞారూపమైన అనుగ్రహం నాకు దయచేయి. నీ కార్యాన్ని సాధించడానికి సిద్ధంగా నేనున్నా. కార్యశ్చ కార్యశ్చ న విమర్శంచ గంతుమర్హసి కౌశిక కర్తా చ మహమే మహం మహం అశేషేణ దైవతం హి భవాన్మయ మమ. కౌశిక విశ్వామిత్ర మహర్షి కార్యస్య కార్యము యొక్క విషయంలో విమర్శనం ఆలోచన గంతుం పొందటానికి నా అర్హసీత. నువ్వు అడిగితే నేను లేదు అని చెప్పడానికి ఏం లేదని ముందే చెప్పాడు. అహం నేను విశేషేణ పూర్తిగా కర్తా చ ఆ కార్యం చెయ్యగలవాడు. భవా భవాన్ నువ్వు మమ నాకు దైవత దేవుళ్ళాంటి వాడివి కదా. విశ్వామిత్ర, నువ్వు వచ్చిన పని చాలా గొప్పది కాయి ఉండాలి. అయినా సందేహించక్కల, నేను దాన్ని పూర్తిగా నెరవేరుస్తానని తనే కన కాళ్ళకి బంధం వేసేసుకో. నువ్వు నాకు దేవుళ్ళాంటి వాడు. మమ ఛాయమనుప్రోప్తో ప్రాప్తో మహాఅభ్యుదయో ద్విజ తవాగమనజ కృత్స్నో ధర్మశ్చానుత్తమో మమ. ఆ ద్విజ ఓ బ్రాహ్మణోత్తమ, మమ నాకు అయం ఏ మహాన్ గొప్ప అభ్యుదయ అభివృద్ధి అనుప్రాప్త లభించి నీ రాకే నాకు గొప్ప. మమ నాకు తవ ఆగమనజ నీ రాక వల్ల కలిగి కృత్స్న సమస్తమై ధర్మ ధర్మం అనుత్తమ చాలా గొప్ప. ఓ బ్రాహ్మణ శ్రేష్ఠ, ఇవాళ నాకు గొప్ప అభ్యుదయం లభించి నీ రాకవల నాకు కలిగిన ఈ ధర్మం చాలా గొప్పది. ఇది హృదయమకం నిశ హృదయ సుఖం నిశమ్య వాక్యం శృతి సుఖ మాత్మవతా వినీతయుక్తం పధిత ప్రధిత గుణయశ గుణైర్విశిష్ట పరమ ఋషి పరమం జగామ హర్షం. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే ఆదికావ్యే బాలకాండే అష్టాదశ సర్గ. ఆత్మవత బుద్ధిమంతుడైన దశరథుడి చేత ఇది ఏ విధంగా వినీతం వినయపూర్వక ఉక్తం పలకబడి హృదయ సుఖం హృదయం సుఖకరమై శృతి సుఖం చెవులకు సుఖకరమై వాక్యం వాక్యాన్ని నిశమ్యా విని ప్రథిత గుణయశ ప్రసిద్ధమైన గుణాల కీర్తి కలవాడై గుణై సద్గుణంచే విశిష్ట శ్రేష్ఠుడై పరమ ఋషి గొప్పవాడైన ఋషి పరమం గొప్ప హర్షం సంతోషాన్ని జగామా పొంద. బుద్ధిమంతుడైన దశరథుడు విధయపూర్వకంగా పలిక శ్రోతలకు హృదయాన్ని సుఖం కలిగించే వాక్యాన్ని విని ప్రసిద్ధాలైన గుణాలు కీర్తి కలవాడు సద్గుణాల చేత శ్రేష్ఠుడు అయిన విశ్వామిత్రుడు చాలా ఆనందించాడు. బాలానందిని అని శ్రీమద్ రామాయణ వ్యాఖ్యలో బాలకాండం పద్దెనిమిదవ సర్గ సమాప్తం. రేపు పంతొమ్మిదవ సర్గ ఏకోన వింశతి సర్గలోకి ప్రవేశిస్తున్నాం.